నాయకత్వం. Thank you.
చిన్న శంకరంపేట మండలం సాలిపేట గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. పాత కక్షలతో పాతనేరస్తుడు దారుణ హత్యకు గురైన సంఘటన చిన్న శంకరంపేట మండలం సాలిపేట గ్రామంలో సోమవారం చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న తూప్రాన్ డీఎస్పీ నరేంద్ర గౌడ్, రామాయంపేట సిఐ వెంకటరాజా గౌడ్, చిన్నశంకరంపేట ఎస్ఐ నారాయణ గౌడ్లు సంఘటన స్థలాన్ని సందర్శించి మృతదేహాన్ని పరిశీలించి శవాను పంచనామా నిర్వహించారు. క్లూస్ టీం బృందం మృతిని ఆనవాలను సేకరించారు. హత్యకు గల కారణాలను విచారించి త్వరలోనే వివరాలు వెల్లడిస్తామని డీఎస్పీ నరేంద్ర గౌడ్ తెలిపారు.
పదిన్నర గంటల ప్రాంతంలో శంకరంపేట మండలము శాలిపేట గ్రామానికి చెందిన ఉప్పరి యాదగిరి, వయసు ఒక నలభై సంవత్సరాలు ఉంటాయి, నలభై ఆరు సంవత్సరాలు వ్యక్తిని పాత కక్షలు దృష్టిలో పెట్టుకొని, పాత పగలు దృష్టిలో పెట్టుకొని ముగ్గురు వ్యక్తులు హత్య చేసినారని చెప్పేసి మాకు కంప్లైంట్ వచ్చింది. ఉప్పరి రాములు, ఉప్పరి శ్యాములు, ఉప్పరి ఎల్లం అని చెప్పేసి వ్యక్తులు. ఈ కంప్లైంట్ మేము అంటే సీను సిఐ వెంకటరాజం గారు, తర్వాత అదే ఎస్ఐ నారాయణ గారు అందరం కూడా సీన్ విజిట్ చేయడం జరిగింది. ఇది గతంలో ఈ ఉప్పరి రాములు ఎవరైతే మృతుడు ఉన్నాడో ఆయన మీద మా పోలీస్ స్టేషన్లో కూడా కేసులు ఉన్నాయి, రౌడీ షీట్ కూడా ఉంది. తర్వాత ఆయన గత చరిత్ర కూడా అంటే ఎందుకు నేర చరిత్ర కూడా ఉంది. చాలామందితోటి ఏంటంటే ఈ గొడవలు ఉన్నాయి. ఆ గొడవల్ని దృష్టిలో పెట్టుకొని ఈ ముగ్గురు వ్యక్తులు చేసినారని చెప్పేసి మాకు అంటే ఈ కంప్లైంట్ వచ్చింది. దాంట్లో కూడా మేము పూర్తి స్థాయి విచారణ చేసి దీంట్లో చేస్తాము. ప్రస్తుతం అయితే శవాన్ని పోస్ట్ మార్టంకి పంపించడం జరిగింది. సీను అక్కడ ఆధారాలు ఉన్నవన్నీ పరిశీలించిన తర్వాత రాళ్లతో మోది అతన్ని మృతుడిని అంటే తల మీద బలమైన గాయాలు చేయడం ద్వారా అతను చనిపోవడం జరిగింది. సో దీంట్లో ఇంకా వీరి వెనుక ఇంకెవరన్నా ఉన్నారా, తర్వాత ఇంకా పూర్తి హత్యకు సంబంధించిన అసలైన కారణాలు ఏమున్నాయని చెప్పేసి పూర్తి విచారణలు అవి చేయడం జరుగుతుంది. ఆ పనిలో మేమంతా ఉన్నాము. దీనికి మిగతా వివరాలు ఏమైనా ఉంటే తర్వాత కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. Thank you.